B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో గల భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి సత్యసాయి నిత్యన్న పథకము ఈరోజు వరకు ఆరు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా వార్షికోత్సవం జరుపుకోవడం జరిగిందని, ఈ సందర్భంగా సత్యసాయి సేవా సమితి జిల్లా అధ్యక్షులు బూర రవీందర్, జిల్లా బాల వికాస్ ఇన్ఛార్జ్ ఎంబేరి మనిత మరియు ఉమాశంకర్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఆరవ తేదీన ప్రభుత్వ హాస్పిటల్లో సత్యసాయి నిత్యన్న సేవ పథకాన్ని ప్రారంభించడం జరిగిందని, ప్రభుత్వ హాస్పిటల్కు వచ్చే పేషెంట్స్కి ఇబ్బంది కలగకుండా మధ్యాహ్న భోజనం పెట్టే ఏర్పాటు చేయడం జరిగిందని వారన్నారు. దాదాపు రోజుకి వంద మందికి ఉచిత మధ్యాహ్న భోజనం పెట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నిత్యాన్నదాన chairman doctor Sudha Purnachander, convener Annaldas Ramu, Chikoti Anil, Gosikonda Sattaiah, Bhujankar Babu, Nagaraju, Prashanth, Sudarshan, Ananthaswamy, Akula Jyothi, Sangeetha hospital superintendent సిబ్బంది, దాతలు మరియు పేషెంట్లు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లాలో రాజన్న సిరిసిల్ల జిల్లా నిత్య సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో రెండు వేల పద్దెనిమిదిలో నిత్య అన్న సేవా పథకమని మనము గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చినటువంటి పేషెంట్ అతిథులకి, వాళ్ళ సహాయార్థులకి అన్నదానం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు దిగ్విజయంగా ఆరవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నాము. రెండు వేల పద్దెనిమిది నుంచి మనము కరోనా టైంలో కూడా చాలా బ్రహ్మాండంగా కమ్యూనిటీ కిచెన్ ద్వారా మందిరంలో ప్ర ప్రసాదాన్ని తయారు చేసి ఇక్కడ సేవకులకి అన్నదానం చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చాలా బ్రహ్మాండంగా నిర్విరామంగా నిర్విరామంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు, వారి భక్తులైనటువంటి చాలామంది వాళ్ళకు తోసినటువంటి సహాయాన్ని చాలా ప్రేమతోటి స్వామి చెప్పినటువంటి రెండే రెండు వర్డ్స్, లవ్ ఆల్ సర్వ్ ఆల్, ప్రేమ ఉంటే సేవ చేయొచ్చు. ఆ విధంగానే సేవ అనేది ఎక్కడో సేవ చేయాల్సిన అవసరం లేదు, అవసరమున్న దగ్గర సేవ చేయాలనే తపనతోటి ఈ జిల్లా ఏరియా ఆసుపత్రిలో మనము అన్నదానం చేయడం జరుగుతుంది. దీనికి డాక్టర్ పూర్ణచందర్ గారి సతీమణి సుధా పూర్ణచందర్ గారు మరియు సమితి కన్వీనర్ సిరిసిల్ల రామన్న గారు మరియు భక్తులు ప్రతి సంస్థలో ఉన్నటువంటి నాలుగు సమితిల నుంచి వచ్చినటువంటి ప్రతి భక్తులు అందరూ కలిసి వారి వారి జన్మదినాలు, వారి పెళ్లి రోజులు, వారి వార్షికోత్సవాలు ఇలా ప్రతి వేడుకను ఇక్కడ వాళ్ళది నాది అనే భేదం లేకుండా అందరూ వచ్చి ఇక్కడ సేవ చేసుకొని ఆ రోజు వాళ్ళు నేను ఇక్కడ అందరికీ అన్నదానం చేస్తున్నా అనే తృప్తిని పొందుతూ అందరికీ సేవ చేస్తున్నారు. వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ సేవ చేస్తూ వాళ్ళు అబ్బా ఇంత బాగా జరుగుతుంది, మా ఇంట్లో కూడా నేను ఇంత తినలేకపోతాను కావచ్చు అనే ఫీల్ మాత్రం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. వాళ్ళలో ఆనందాన్ని చూసి మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన వారికి ఎంతమందికైనా మేము సేవ చేయడానికి రె- రెడీగా ఉన్నాము. భగవాన్ బాబా వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతోటి మేము ఈ భూమి సూర్యచంద్రాదులు ఉన్నన్ని రోజులు, ఈ సంస్థ ఉన్నన్ని రోజులు మేము సేవ చేయడానికి ని- ఖచ్చితంగా ఉన్నామని చెప్పని తెలియజేస్తున్నాము. సాయిరామ్.
శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మంలో శతకోటి ప్రణామాలు సమర్పిస్తూ సిరిసిల్ల పట్టణ ప్రజల సహకారంతో ఈరోజు మన నిత్యాన్నదానము ఆరు వసంతాలు పూర్తి చేసుకొని ఏడవ వసంతానికి అడుగుపెట్టడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా కులమత భేదాలకు అతీతంగా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మా మన సిరిసిల్లాలో డాక్టర్ పూర్ణచంద్ర సార్ గారు ఎన్నో అనేక కార్యక్రమాలు ముప్పై సంవత్సరాల నుండి చేపట్టారు. ఆ స్ఫూర్తితోనే వారి యొక్క సతీమణి గారు పూర్ణచంద్ర గారి సతీమణి గారు సుధా మేడం గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరు సేవాదారులు, కన్వీనర్లు, డిస్టిక్ జిల్లా అధ్యక్షులు రవి గారు అందరి ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. పట్టణ ప్రజల్లోని ఆడంబరాలు తగ్గించి పుట్టినరోజులు, పెళ్లి రోజుల వేడుకలని ఇక్కడికి వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టి ఒక వంద మందికి అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఈ దీనివల్ల చాలా మట్టికి ప్రజల్లో అవేర్నెస్ అంటే ఆడంబరాలకు వెళ్ళొద్దు, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అనేది ఈ నిత్యాన్నదానం చేయడం వల్ల ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దీనిలో రిటైర్మెంట్ అయిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి సేవ కార్యక్రమం అంటే వడ్డన కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వాళ్ళ యొక్క జీవితానికి ఒక స్ఫూర్తిదాయకంగా అంటే ఒక భక్తి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది. చాలా మట్టుకి మనకి ఇక్కడ చూసుకుంటే ముస్లిమ్స్, హిందువులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. దీనికి అందరు కూడా ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ కానివ్వండి, వార్డు కౌన్సిలర్లు కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, మన ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. ఇది కట్టేటప్పుడు కానివ్వండి, వాటర్కైనా దేనికైనా ఈ స్థలానికైనా ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్న మన పెద్దలు కానివ్వండి, అందరూ సిరిసిల్ల పట్టణం ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయం అందించడం జరిగింది. ఇంకా కూడా మేము ముందుకెళ్ళాలంటే ప్రతి ఒక్కరి యొక్క ఆశీస్సులు ఉండి మనం ఇంకా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని కోరుకుంటున్నాం. జై సాయిరామ్.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య ఆశీస్సులతో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఆరో తారీఖున ఇక్కడ శ్రీ సత్యసాయి నిత్యన్న సేవ పథకాన్ని మరి స్వామివారి ఆశీస్సులతో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన ప్రభుత్వ ఆసుపత్రిలోకి వచ్చేటువంటి యొక్క పేషెంట్స్ అందరికి కూడా వాళ్ళ వెంబడి వచ్చేటువంటి అటెండెంట్స్కి మధ్యాహ్నం భోజనం చేయడం అనేటువంటి కొంచెం ఇబ్బందితో కూడుకున్నటువంటి విషయం. అందుకని వాళ్ళ ఆకలి తీర్చడం కోసము ఇక్కడే ఈ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని మరి దాని ద్వారా ప్రతిరోజు దాదాపు ఒక వంద మందికి ఇక్కడ ఉచిత మధ్యాహ్న భోజనాన్ని అందించడం జరుగుతుంది. మరి దీనికోసమై మనకు గత ఆరు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా ఎంతోమంది దాతలు వాళ్ళు ప్రతి నెల బియ్యం ఇవ్వడం కానీ, లేదా పప్పులు, నూనెలు, అలాగే కూరగాయలు, ఇలాగా వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు మరి ఈ అన్నదానానికి హితోధికంగా సహాయం చేస్తున్నారు. దీంతో పాటుగా చాలామంది దాతలు వాళ్ళ యొక్క బర్త్డేస్ కానీ, వాళ్ళ పిల్లల యొక్క మ్యారేజెస్ కానీ, లేదా పెద్దల జ్ఞాపకార్థం కానీ వాళ్ళు ఒక ఒక రోజుకి రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తే మనం ఒక రోజు ఇక్కడ భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఆ రోజు వాళ్ళకే ఇక్కడ భోజనాన్ని వడ్డించేటువంటి అవకాశం, ఇక్కడ హారతి ఇచ్చేటువంటి అవకాశం ఇస్తున్నాము. వాళ్ళ చేతి మీదుగానే నిత్యాన్నదానం అనేది జరుగుతుంది. అలాగే ఇట్లాగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క మ్యారేజెస్ లేదంటే బర్త్డేస్, అలాగే పెద్దల జ్ఞాపకార్థాన్ని కూడా చాలామంది మరి ఇక్కడ హితోధికంగా వాళ్ళ ద్వారా కూడా ఈ నిత్యం పండుగ వచ్చినా లేదా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఇది నిత్యం ఆగకుండా నడుస్తూ ఉంది. మరి స్వామివారి దయతో ఇక్కడ ఉన్నటువంటి యొక్క సేవాదళ సభ్యులు, అలాగే మహిళా సభ్యులు మరియు దాతలు, అలాగే మరి సత్యసాయి ఈ నిత్యాన్న సేవ పథకానికి చైర్మన్గా ఉన్నటువంటి మన డాక్టర్ సుధా పూర్ణచంద్ర గారు వారు ప్రత్యేకించి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటూ మరి వారు అక్కడ ఉన్నటువంటి యొక్క భక్తులను కూడా ఎక్కువ మందిని మరి ఈ యొక్క నిత్యాన్న సేవ జరగడానికి కావాల్సినటువంటి నిధులను కానీ అక్కడ నుంచి మెటీరియల్స్ కానీ మనకి వారు అందించడం జరుగుతుంది. ఇక్కడ లోకల్ ఉండేటువంటి దాతలు కూడా చాలామంది మనకు ఇతరుగా సహాయం చేస్తున్నారు. సో మీరు అందరి యొక్క సంయుక్తమైనటువంటి అంటే సమిష్టి కృషితోని ఇది మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ అటెండెంట్స్కి మనం ఈ నిత్యం మనం ఈ భోజనాన్ని ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో వారందరికీ కూడా భగవాన్ బాబా వారి ఆశీస్సులు నిండుగా దండిగా ఉండాలని కోరుకుంటూ, ఈ సేవలో పాల్గొంటున్నట్టు ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై సాయిరామ్.